నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ambati rayudu కొద్దిసేపటి క్రితం ఆయన పార్టీకి రాజీనామా, వైసీపీకి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాల వల్ల అని చెప్పేసి ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. సో ఆయన చేరిన దగ్గర నుంచి రకరకాల ఊహాగానాలు, గుంటూరు ఎంపీగా ఛాన్స్ ఇస్తారని, ఇంకో చోట ఇంకో చోట రకరకాలుగా ప్రచారం కూడా జరిగింది. పార్టీ నుంచి కూడా దాని మీద పెద్ద ఖండనేం రాలేదు, ఆయన్ని ప్రోత్సహిస్తున్నట్లుగానే ఉంది. కట్ చేస్తే నెల రోజులు కూడా పట్టుమని పార్టీలో కనిపించలేదు ఆయన. వెంటనే ఇప్పుడు రాజీనామా. ఏం జరిగి ఉంటుంది అనేటటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. సహజంగా ఎన్నికల ముందు వలసలు ఎక్కువ అవుతాయి. వైసీపీలోకి ఆ వలసలు కూడా లేవు. చేరినటువంటి ఒకళ్ళిద్దరు కూడా మళ్ళీ రాజీనామా చేసి పట్టుమని 10 రోజులు కూడా ఉండకుండా బయటకు వచ్చేస్తున్నారు. ఏం జరుగుతుందంటారు అసలు?
మీరు ప్రస్తావించిన ambati rayudu గారు అంశం వాస్తవంగా దేశం గర్వించదగ్గ నైపుణ్యత ప్రదర్శించిన క్రికెటర్లో ambati rayudu ఒకడు. సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ జాతీయ జట్టుకి సెలెక్ట్ అయిన తర్వాత ఆ స్థాయిలో జాతీయ స్థాయిలో ప్రేక్షకుల్ని, సెలెక్టర్ని ఆకర్షించిన నైపుణ్యత ప్రదర్శించిన యువకుడు ఆ రోజు ambati rayudu. కానీ తనలో ఉన్న ఒక చిన్న లోపం, ఇన్కన్సిస్టెన్సీ, యాటిట్యూడ్, ఈ రెంటి కారణంగా, ఇన్కన్సిస్టెన్సీ అంటే ఆటలో కాదు, వ్యక్తిగత వైఖరిలో స్థిరత్వం లేని పర్యవసానం, ఆటగాడిగా ఎదగాలి అనుకునే ప్రాసెస్లో చూపించాల్సిన సహనం లోపించిన పర్యవసానం తనకి కొంత విపత్కర పరిస్థితులు తనే సృష్టించుకున్నాడు. శివలాల్ యాదవ్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆ రోజున. అనంతపూర్లో నాకు బాగా గుర్తు, ఆంధ్ర జట్టుకి హైదరాబాద్ జట్టుకి మధ్య రంజీ మ్యాచ్ జరుగుతుంది. ఆ జరుగుతున్న సందర్భంగా టీంలో శివలాల్ యాదవ్ కొడుకు, ambati rayudu ఇద్దరు టీం మెంబర్స్. ఈ టీం మెంబర్స్ మధ్య ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడింది. ఆ ఏర్పడిన నేపథ్యంలో అక్కడ నిన్ను పనిష్ చేస్తారా లేదా, శివలాల్ యాదవ్ నీకు అగనిస్ట్గా నిర్ణయం తీసుకుంటారా లేదా వేచి చూడాలి కదా. చూడకుండానే శివలాల్ యాదవ్ గారి కొడుకు కాబట్టి ఇంకా నాకు హైదరాబాదు జట్టులో నాకు సరైన ప్రాధాన్యత దక్కదు అని చెప్పని హైదరాబాద్ జట్టు నుంచి వైదొలిగి బరోడా జట్టులో జాయిన్ అయ్యాడు. వెళ్ళి బరోడా నుంచి ప్రాతినిధ్యం వహించడం మొదలుపెట్టాడు. ఇట్లా రకరకాల కుప్పిగంతులు, పిల్లి మొగ్గలు ప్రదర్శించి ఇండియన్ బోర్డ్ ఆఫ్ అంటే బీసీసీఐ అంటారు, Board of Cricket Control in India, వారి అనుమతి లేకుండా జీ ఛానల్ వాళ్ళ ద్వారా మొదలుపెట్టిన ఐసీఎల్ అని చెప్పని ఆ టీమ్స్కి రిప్రజెంట్ చేశాడు.
అవును
దాంతో అసలు ఇతను అధికారిక మ్యాచ్ నుంచి దూరం పెట్టారు. ఆ ఐసీఎల్ ఆ రోజు కపిల్ దేవ్ గారు ఐసీఎల్కి
సమాంతరంగా
ఏర్పాటు చేసిన ఆ వ్యవస్థని కపిల్ దేవ్ గారు చొరవ చూపారని చెప్పని అధికారికంగా బీసీసీఐ చాలామందిని డిజోన్ చేసుకుంది. ఆ లిస్టులో ambati rayudu కూడా పడిపోయాడు. వాస్తవంగా చాలా అద్భుతంగా కెరీర్లో రాణించాల్సిన ఆటగాడు. ఇంత ఉపఘాతం ఎందుకు చెప్తున్నాను అంటే ambati rayudu యాటిట్యూడ్ పరంగా ఆ స్థిరత్వం లేని పర్యవసానం అదే వైఖరి ఇవాళ కూడా రాజకీయాల్లో కూడా అదే ప్రస్ఫుటమైంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కళ్ళ ముందు కనిపిస్తుంది. చదువుకున్నాడు, సమాజం చూశాడు, ప్రపంచాన్ని చూశాడు. ఇవాళ ambati rayudu తన సొంత గ్రామం మా ఊరికి చాలా దగ్గర.
ఓకే.
అంటే అక్కడ ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ప్రాపర్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారితో ఏ ఆర్థిక సంబంధాలు ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారు చెన్నై క్రికెట్ టీం తరఫున కలిసి చాలా కొద్ది కాలంలోనే అది వ్యాపార ప్రయోజనాలా ఆర్థిక ప్రయోజనాలా కారణం తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షితులు అయిపోయినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా అక్కడొక చోట అక్కడొక చోట పర్యటన చేసి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకి ఈయన కితాబులు ఇస్తా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షితులు అవుతున్నట్టుగా ముందే ఒక ప్లాట్ఫామ్ బిల్డప్ చేసుకున్నాడు. ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు, ఇతనికెందుకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల రాష్ట్రం అధోగతి పాలవుతుంది, అన్ని వర్గాలు అసంతృప్తితో ఉన్నాయి, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్న సందర్భంలో ఇతను కొత్త పెచ్చగాళ్ళలాగా ఇప్పుడు వచ్చి ఇతను జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు భుజాన వేసుకుంటున్నాడు అని చెప్పని. మనకి కొన్ని సామెతలు ఉన్నాయి, కొత్త బ్రాహ్మడికి నామాలు ఎక్కువ అంటారు. అట్లాగే నువ్వు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చావు, నీకెందుకు అంత అత్యుత్సాహ ప్రదర్శన? జగన్మోహన్ రెడ్డి గారికి కితాబులు ఇచ్చేసి అద్భుతమైన పరిపాలన జరుగుతుంది, ఈ పథకాలు అద్భుతంగా ఉన్నాయి, ఈ పరిపాలనా సంస్కరణలు అద్భుతంగా ఉన్నాయి, ప్రజలకు చాలా చేరువ అవుతుంది ప్రభుత్వం అని చెప్పని ఆ పార్టీ శ్రేణులు కానీ ఈయన కితాబులు ఇవ్వడం మొదలుపెట్టాడు.
అవును. అవును.
ఇటువంటి నేపథ్యంలో గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా ఆయన పరిగణలోకి తీసుకోబోతున్నారని చెప్పని చర్చలు జరిగినాయి.
అవును.
రీసెంట్గా ycp పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మెడలో కండువా కప్పుకున్నారు. 10 రోజుల్లోపే జరిగింది ఇది.
అవును.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అదే గుంటూరు పార్లమెంట్కి నరసరావుపేట ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలు గారిని నరసరావుపేటలో కాదు ఈసారి గుంటూరులో పోటీ చేయమని చెప్పని ప్రతిపాదించినట్టుగా వార్తలు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు ambati rayudu గారికి క్షౌరం అయినాక వివరం బోధపడింది.
<laughs>
జగన్మోహన్ రెడ్డి గారితో ఆషామాషి కాదు, ఆయన గుంటూరు టికెట్ ఇస్తారు కదా అని చెప్పని నేను టెంప్ట్ అయ్యాను. అదే గుంటూరు టికెట్ ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ వేరే నియోజకవర్గాన్ని ఇక్కడ ప్రపోజ్ చేస్తున్నారు అని చెప్పని ఇప్పుడు రియలైజ్ అయ్యారు. ఇప్పుడు ఈ రాజకీయాలు ఇవన్నీ మనకెందుకు అని చెప్పని మీరు గమనించుకుంటే ఇది ambati rayudu గారు ఒక్కరే కాదు, చాలామంది వివిధ రంగాల్లో అంటే వారు ఎంపిక చేసుకున్న రంగాల్లో అద్భుతమైన ప్రగతి సాధించి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న తర్వాత వాటి ప్రాతిపదికగా రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతారు. జేడి లక్ష్మీనారాయణ గారిని చూసాం, జయప్రకాష్ నారాయణ గారిని చూసాం, చాలామంది అద్భుతంగా రాణించిన డాక్టర్లు రాజకీయాల్లోకి వచ్చి విఫలమైన వాళ్ళని చూసాం. అట్లాగే ఇవాళ ambati rayudu గారు కూడా క్రికెటర్గా ఆయనకి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పేరుంది.
రాజకీయాల్లో ఆయన ఓనమాలు దిద్దుకుంటున్న చిన్న పిల్లవాడితో సమానం. ఎందుకంటే మొట్టమొదటి నుంచి అసలు ఆయన ప్రజా జీవితంలో లేరు. ఒక హై ఎండ్ సెక్యూరిటీ మధ్య నెట్ ప్రాక్టీసెస్కి పరిమితం అయ్యి, క్రికెట్ గ్రౌండ్కి పరిమితం అయ్యి ఆయన జీవితం అంతా కొనసాగింది. ప్రజల కష్టనష్టాల్లో ఎప్పుడు పాల్గొన్నారు ఆయన? ఏ ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నారు? ఏ పోరాటాలు చేశారు? ఎవరిని ప్రశ్నించారు ప్రజల పక్షాన్ని నిలబడి?
అవును.
ఇప్పుడు తనకి క్రికెటర్గా వచ్చిన ఫేమ్ని పొలిటికల్గా కన్వర్ట్ చేసుకొని దీని ద్వారా లబ్ధి పొందాలని చెప్పని ప్రయత్నం చేశారు. లిటరల్గా తనకున్న ఫేమ్ని ఇటు కన్వర్ట్ చేసుకోవాలనేది ఒక, అంటే ఆ ప్రాసెస్ అట్లా జరిగిపోద్ది, చాలా కేక్ వాక్ లాగా అయిపోద్ది, వాళ్ళు నాకు టికెట్ ఇస్తారు, నాకున్న ఫేమ్తో నేను గెలిచేస్తాను అని చెప్పని ఇట్లా చాలామంది ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో ఉత్తరాదిలో మనకు చాలామంది నెగ్గారు.
అవును.
చేతన్ చౌహాను, కీర్తి ఆజాద్ లాంటి వాళ్ళు పార్లమెంట్ మెంబర్స్గా నెగ్గారు. అజారుద్దీన్ పార్లమెంట్ మెంబర్గా నెగ్గారు.
అవును. గౌతమ్ గంభీర్ వంటి వాళ్ళు.
గౌతమ్ గంభీర్ లాంటి వాళ్ళు నెగ్గారు. అట్లా అని చెప్పని అన్ని సందర్భాల్లో అందరూ నెగ్గరు. అదే సందర్భంలో ఎవరిని ప్రాతినిధ్యం వహిస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నిత్యం ప్రజల్లో నుంచి ఏదో ఒక సంఘర్షణపూరిత వాతావరణాన్ని ఎదుర్కొంటున్న సమయంలో, ఇప్పటికే వివిధ వర్గాల ప్రజలు రోడ్డెక్కి ఉద్యమాలు చేస్తున్న సందర్భంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం బలపడుతున్న సందర్భంలో, రాబోతున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులు గెలిపే కష్టతరం అని చెప్పని ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అందుతున్న సందర్భంలో, ఆయనే ఆయా పార్టీల ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంపీల పట్ల వ్యతిరేకత పెరుగుతుంది అని చెప్పని వాళ్ళనే ప్రభుత్వ ఉద్యోగుల్లాగా అటు ఇటు బదిలీలు చేస్తున్న సందర్భంలో ఇప్పుడు Ambati Rayudu అంటే ఇప్పుడు తనకి కొత్తగా రాజకీయాలకు అడుగుపెట్టిన Ambati Rayudu
అంటే ఇప్పుడు చేరే ముందే సీటు మీద ఒక అభిప్రాయం తెలుసుకోకుండానే లేదా ఒక గ్యారంటీ తీసుకోకుండానే చేరాడంటారా?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సరిగా అంచనా వేయకుండా నిర్ణయం తీసుకున్నాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి ఒరిజినాలిటీ ఏంటనేది ఇప్పుడు గత 10 సంవత్సరాలు బట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహా ఓహో బ్రహ్మాండం భజగోవిందం అన్న నాయకులు ఇప్పుడెందుకు బయటకు వచ్చి విమర్శలు చేస్తున్నారు? ఆయనతో శైలైన వాళ్ళే విమర్శలు చేస్తూ ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన 10 రోజుల అనుభవంలో అంబటి రాయుడికి ఏం బోధపడింది? ఇప్పుడు బోధపడింది. నాకు ఇస్తాను అని చెప్పిన సీటు వేరే వాళ్ళకి అకామిడేట్ చేశారు అన్న తర్వాత ఇప్పుడు బోధపడింది. ఈ రాజకీయాల్లో మనం ఇమడలేము అని చెప్పని ఇప్పుడు రిలీజ్ అయ్యి రాజకీయాల నుంచి దూరం జరుగుతున్నా అని చెప్పని ప్రకటించుకుంటున్నారు. కనీసం ఇప్పటికైనా సరే ఆ రియలైజేషన్ వచ్చి
మీకు మీరు ముందు చెప్పినట్టుగా స్థిరత్వం లేకపోవటం అనేది ఒక చోట వేచి చూడాలి, ఈ ఎన్నికలు కాదు వచ్చే ఎన్నికలు అనేటట్టు. ఇప్పుడు ఈయన 10 రోజుల్లోనే పార్టీ నుంచి బయటకు వచ్చాడంటే రేపు మళ్ళీ రాజకీయ జీవితాన్ని ప్రారంభిద్దామన్నా వేరే పార్టీలు ఎలా ఆహ్వానిస్తాయి? ఈయనకు అసలు స్థిరత్వం లేదు, ఎక్కడా స్థిరత్వం లేదు. ఈయన పెట్టుకుంటే మళ్ళీ రేపటి రోజున ఏదో రోజు రాజీనామా మొహాన్ని కొట్టిపోతాడేమో అనే ఫీలింగ్లో మిగతా పార్టీలు ఉండమంటారా?
ఇక్కడేమర్థమైంది, పదమే పరమావధిగా పదవి ఇస్తే పార్టీలో కొనసాగటం. పదవి ఇవ్వకపోతే ప్రజా జీవితం కూడా అక్కర్లా.
అది రాజకీయాల్లో పనికిరాదు కదా.
పదవి దక్కుద్ది అనుకుంటే ఆ పార్టీలో కొనసాగటం, పదవి దక్కదు అనుకుంటే అసలు రాజకీయాలే అవసరం లేదు. ఇవాళ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ రాజకీయాల నుంచి దూరంగా ఉండాలి అనుకుంటున్నా. అంటే ఎంపీ అభ్యర్థిత్వం ఖరారైతే, ఆ ఎంపీ అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత కూడా ప్రజలు గెలిపిస్తే ఎంపీగా ఓ ప్రివిలేజీ, ప్రోటోకాలు, ఆ హోదా అనుభవిస్తా 5 ఏళ్ళు గడిపేద్దాం. ఇక్కడ రాజకీయాలంటే ఎట్లుందంటే టేక్ it granted. మాకు ఒక ఫేమ్ ఉంది, ఆ ఫేము ఆధారంగా ఒక పార్టీ టికెట్ ఇస్తుంది, ఆ టికెట్ ఆధారంగా మేము ఎంపీలు అయిపోతాం. అంతేగాని ప్రజల కోసం ప్రజల చేత ఎన్నిక కాబడిన ప్రజాస్వామ్యంలో కొనసాగుతున్నామనే అంశాన్ని విస్మరిస్తున్నారు. ఆ విస్మరించిన పర్యవసానం ఇటువంటి వాళ్ళు నాన్ సీరియస్ పాలిటీషియన్స్, వీళ్ళని పార్ట్ టైం పాలిటీషియన్స్. వాళ్ళ వృత్తులు మానుకోరు, వాళ్ళ వ్యాపారాలు మానుకోరు, వాళ్ళ వ్యాపకాలు మానుకోరు. ప్రజలు కూడా వాస్తవ పరిస్థితి ఏంటనేది రియలైజ్ అవుతున్నారు కాబట్టి ఇటువంటి వాళ్ళని ఆదరించడానికి కూడా సిద్ధంగా లేరు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ప్రజలు దూరం జరుగుతున్నారు. ఇటువంటి సందర్భంలో ఒక రాంగ్ సెలక్షన్ చేసుకున్న ambati rayudu కనీసం ఎప్పుడైనా రియలైజ్ అయ్యి ఈ రాజకీయాలు ఇప్పుడు తను ఎంపిక చేసుకున్న పార్టీ, తన నాయకుడు కూడా ఆయన నైజం ఏంటి, ఆయన వైఖరి ఏంటి అనేది ఒక స్పష్టత వచ్చింది కాబట్టి ఇక ముందైనా సరే ఇటువంటి తప్పటడుగులు వేయకుండా ఒక క్రికెటర్గా సంపాదించుకున్న పేరు ప్రతిష్టను కాపాడుకుంటాడని ఆశిద్దాం.